కొన్ని యోగా సాంప్రదాయాల్లో ఇలా అంటారు, జ్ఞానోదయానికి అజ్ఞానానికి మధ్య తేడా ఏంటి అంటే, మీరు అజ్ఞానంలో ఉన్నప్పుడు పర్వతం కేవలం పర్వతం, చెట్టు కేవలం చెట్టు, నది కేవలం నది. మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే అకస్మాత్తుగా పర్వతం కేవలం పర్వతం కాదు, నది కేవలం నది కాదు, చెట్టు కేవలం చెట్టు కాదు. కానీ మీకు జ్ఞానోదయమైతే మళ్ళీ పర్వతం కేవలం పర్వతం, చెట్టు కేవలం చెట్టు, నది కేవలం నది. కానీ ఇప్పుడు వృత్తం పూర్తయింది. అజ్ఞానానికి జ్ఞానోదయానికి మధ్య నిజంగా ఏ తేడా లేదు. ఒకటి ముందర వైపు ఉంది, మరొకటి వెనక వైపు ఉంది. ఇది చాలా చిన్న తేడా, కానీ చాలా గొప్ప తేడా. అంత చిన్న తేడా తీసుకురావడానికి ఇంత శ్రమ దేనికి? ఈ సంఘర్షణ అది కష్టమైనందువల్ల కాదు. ఈ సంఘర్షణ అది దూరంగా ఉన్నందువల్ల కాదు. ఈ సంఘర్షణ ఎవరో మిమ్మల్ని ఆపుతున్నందువల్ల కాదు. సంఘర్షణ కేవలం ఎందుకంటే మనం తప్పుడు దిశలో ప్రయాణిస్తూ సరైన గమ్యాన్ని చేరాలనుకుంటున్నాం.